నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్గా హరిబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని వారిని అభినందించడానికి చింతకుంటకు చెందిన ఈశ్వర్రెడ్డి ప్రమాణ స్వీకారానికి రావడంతో తన వద్ద ఉన్న పదిహేను వేల రూపాయలు డబ్బులు దొంగలు లుంగీ కట్ చేసి పదిహేను వేలు చోరీ చేశారు. చైర్మన్ హరిబాబును సన్మానించడానికి భారీ ఎత్తున ప్రజలు, అభిమానులు రావడం జరిగింది. అయితే ఈశ్వర్రెడ్డి హరిబాబు సన్మానించడానికి జనాలను దోచుకుంటూ వెళ్లి సన్మానించడం జరిగింది. అయితే అక్కడ దొంగ అతనిపై కన్నేసి అతని దగ్గర ఉన్న పదిహేను వేల రూపాయలను బ్లేడ్ సాయంతో చోరీ చేయడం జరిగింది. పదిహేను వేల రూపాయలు పోవడంతో ఈశ్వర్రెడ్డి లబోదిబ్బమంటూ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అంతలో ఉన్న అక్కడ కృష్ణారెడ్డి రావడంతో అక్కడ హరిబాబును సన్మానించాలని ఈశ్వర్రెడ్డి వెంటనే అక్కడున్న పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది.
జి ఈశ్వరెడ్డి, చింతకుంట. నా డైర్ జోన్లో ప- దొంగ కొట్టేసినాడు పదహైదు వేలు డబ్బులు.
ఎట్లా కొట్టేసాడు?
ప్లేట్ ఆ దండ వేస్తుంటే, మార్కెట్ యార్డ్ చైర్మన్ కు దండ వేస్తుంటే జోయి కొట్టారు.
ఎంత? పదహైదు వేలు.
పదహైదు.
వాళ్ళు తెలివి కొట్టేసాడా?
బలేడు కొట్టేసినారు సార్, చర్మానికి కూడా తగలే.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.